మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని మల్లారెడ్డి యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఉమెన్స్ హాస్టల్లో కొన్ని రోజుల నుంచి తినే అన్నంలో పురుగులు ఉన్నాయని యాజమాన్యానికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని విద్యార్థినులు వాపోయారు. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ నాసిరకం భోజనం పెట్టి యాజమాన్యం జేబు నింపుకుంటుందని విద్యార్థులు మండిపడ్డారు. యాజమాన్యం దిగివచ్చేంత వరకు ఆందోళన విరమించమని విద్యార్థులు బైఠాయించారు. యూనివర్సిటీ డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి వచ్చి విద్యార్థులకి నచ్చజెప్పి తగు చర్యలు తీసుకుంటానని అన్నారు.
ఉంది. పోతుంది సిగ్నల్. ఇక్కడ బయట కొంచెం బయట నుంచున్నారు. రూమ్లో లేను.